Visakhapatnam, Anakapalli, Vizianagaram, Alluri Sitaramaraju జిల్లాల ఇన్ఛార్జ్ డాక్టర్ వైవి సుబ్బారెడ్డి విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఆయనకు ఘన స్వాగతం పలికిన వైసీపీ పార్టీ అభిమానులు మరియు కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా కూడా రాజీనామా చేసి వెళ్తున్నారంటే దానికి వారే సమాధానం చెప్పాలని, నాయకులు ఉన్న బీసీలకు న్యాయం చేయాలని పట్టుబట్టి వంశీకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చామన్నారు. పార్టీ నుంచి ఎవరు వెళ్లిపోయినా మాకు ఏమీ ఇబ్బంది లేదని ప్రజల ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మా నాయకుడికి తిరుగులేదన్నారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి చూసి ప్రజలు మళ్లీ మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఎక్కడైతే పార్టీ పరిస్థితి బాగోలేదో అక్కడే ఇన్ఛార్జ్లని మార్చాం. మేము 175కి 175 టార్గెట్ పెట్టుకున్నామని, దానిలో భాగంగా ఈ మార్పులు జరుగుతున్నాయి. ఎక్కడైతే అభ్యర్థులను మారుస్తున్నామో అక్కడ ముందు పనిచేసిన నాయకులు సహకరించాలని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. జనవరి నెలకి బస్సు యాత్ర ముగింపు దిశగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కోర్టు పరిధిలో ఉన్న ఇబ్బందుల వల్ల రాజధాని మార్చడం ఆలస్యం అయిందని, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి విశాఖ నుంచి పాలన సాగిస్తారని ఆయన తెలియజేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు దీంతో ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా కూడా పార్టీకి రాజీనామా చేసి పోతున్నారంటే దానికి వాళ్ళే సమాధానం. పార్టీ ఎవరిని తక్కువ చేయదు. మరీ ముఖ్యంగా బీసీలకి పెద్దపీట వేసిన పార్టీ మా పార్టీ. ఎంతోమంది నాయకులు ఉన్నా బీసీగా వంశీకి న్యాయం చేయాలి అని పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సరే, ఏ కారణాల వల్ల పోయారో, దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి. ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది ఏం లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ఇవి చేసినా కూడా, కుట్రలు కుతంత్రాలు చేసినా మా నాయకుడికి, మా ప్రభుత్వానికి తిరుగులేదు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మాకు మళ్ళా ఆశీర్వదిస్తారు, ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను.
ఈ 11 మంది ఇన్ఛార్జీలు, కొత్త ఇన్ఛార్జీలు పెట్టానండి. వాళ్ళకి 1వ తేదీ నుంచి పరిచయం చేయమన్నారు. మిగతా ఇన్ఛార్జీలు ఏమన్నా మార్చేసే ఉద్యోగం.
తప్పకుండా గెలుపు అవకాశాలను బట్టి ఎక్కడైతే పార్టీ పరిస్థితి బాగలేదో నియోజకవర్గాల్లో అక్కడ మాత్రమే ఆ అభ్యర్థులపై వ్యతిరేకత ఉంది కాబట్టి మార్చే పరిస్థితి వల్ల పార్టీ మళ్ళా బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే 175కి 175 గెలవాలి అని టార్గెట్ పెట్టుకుంటున్నామో దాంట్లో భాగంగానే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మార్పులు చేర్పులు ఇంకా కొన్ని జరుగుతాయి. తప్పకుండా ఎక్కడ మార్పులు చేర్పులు జరిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిపై ఉన్న గౌరవంతో, అభిమానంతో ఎక్కడ అభ్యర్థులను మార్చినా కూడా వాళ్ళు పార్టీకి నియమాలకు కట్టుబడి ఉంటారు. అక్కడ ఎవరు అభ్యర్థిగా పెట్టినా కూడా కలిసి పనిచేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ గెలుపుకు కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియదు.
నిన్న రీజనల్ కోఆర్డినేటర్లతోటి సీఎం గారు సమావేశం చేశారు కదా, ఏం దిశానిర్దేశం చేశారు?
ఇదేనమ్మా, ఎక్కడెక్కడ అభ్యర్థులు మారుస్తున్నామో అక్కడ కూడా అందరినీ సమన్వయపరిచి కొత్తగా పెట్టే అభ్యర్థుల విజయానికి కృషి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఏ విధంగా అయితే బస్సు యాత్రల కార్యక్రమాలు జరుగుతున్నాయో అవి కూడా సక్రమంగా జరిగేటట్టు జనవరి ఎండింగ్ కల్లా బస్సు యాత్రలు ముగింపు దిశగా చర్యలు తీసుకున్నామనే కార్యక్రమం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ నెలలో మనం ఒక 2 బస్సు యాత్రలు జరుపుకోవడం జరిగింది చోడవరంలో, పాతపట్నంలో. రేపు ఎల్లుండు, రేపు అరకు నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది. ఆ తర్వాత 30వ తారీఖు నర్సీపట్నం నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మంత్ కూడా సుమారుగా ఒక 7 నియోజకవర్గాల్లో జనవరి ఎండింగ్ లోపల బస్సు యాత్ర చేసి మన ఉత్తరాంధ్ర జిల్లాలో టోటల్ బస్సు యాత్రలు ముగించే కార్యక్రమం జనవరి ఎండింగ్ లోపల చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశించడం జరిగింది.
సార్, త్వరలోనే జగన్ విశాఖ పరిపాలన రాజధానిగా ఇక్కడ, అంటే ఇక్కడి నుంచి పరిపాలన చేసే అవకాశం ఉంది మళ్ళీ.
తప్పకుండా చేస్తారు నాయన. కోర్టుల వల్ల ఏ విధమైన కోర్టులు ఇదవుతున్నాయో అవి చూసుకొని మళ్ళా న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో అట్లీస్ట్ డిసెంబర్లోనే రావాలని అన్ని చర్యలు తీసుకోవాలని మేము భావించాం. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాం. జనవరిలో తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు. ఇక్కడి నుంచి పాలన కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది.